నీకు అందరు కలుతారు, నీకు ముచ్చటంటే బంగారమే గాని తిన్నావా? మా తిన్ననే పోరి. యోగా పుష్పని పట్టుకొని బుట్టన్ దగ్గరికి పోయిన్నే, బుట్టడు ఉన్నది ఉన్నట్టు నిజం చెప్పిండు. ఏంది దీన్ని ఉంచుకున్నాడని చెప్పిండా? దీని పేరు ఊరేం చెప్పలేదు గాని ఓ ఆడదాన్ని ఉంచుకున్నాడు, ఆడిది మొత్తం మాయ చేసి నీ కొడుకును మలుపుకున్నది, మొత్తం సహజీవనం చేస్తాడు ఆమె తోటి, ఆమెకు పెళ్ళయింది, పెళ్ళైన ఆడదే అని చెప్పిండు. పాపం ఇవ్వ పుష్ప నోరు తెలిసింది, నేను కూడా నోరు తెలిసిన పుష్కన దీని పేరు చెప్తాడా అని, కానీ బుట్టన్నట్ల పేరు చెప్పాడు కదా, పెద్ద పెద్ద లొల్లీలు అయితే అని. అయ్యో ఊర్ని గిట్లయిందా అయితే? బుట్టన్ దగ్గరకు పోతే ఏదున్నా నిజం బయట పడుతుంది కదా. వాడు చెప్పే వరకు నేను నోరు తెరిచిందే. పాపం పుష్ప మస్తు ఏడ్చుకుంటా బాధపడుకుంటా ఇంటికి పోయింది. రేపు పొద్దుగల పోరన్ని పట్టుకరమ్మని అన్నాడు, మరి పోరడు అత్త అంటాడో ఏం చేస్తాడో. రేపడుతుంది పోరానికి ముదిరిందాగు. ఎందుకే? అబ్బో ఈ నర్సక్కకు మా బావత్తండని చెప్తే ఈమె ఊరంతా ప్రచారం చేస్తుంది. ఎవరన్నా వచ్చి మళ్ళా ఈ మా శ్వేతక్కకు విత్తుతే మళ్ళీ దీని జాగ్రత్తలు ఇది ఉంటది. ఏం లేదు, ఆ పొలగాడు ఒకవేళ వచ్చి అటు మారితే ఇక దీనికి బాసింగం బద్దలైతుందంట అన్నా. ఏమోనే బాసింగం బద్దలవుడేందో గీశాందం దిద్దలవుడేందో. ఉన్నదా ఇంట్లో ఇది? ఉన్నది ఉన్నది, వెళ్తలేదంటే వాడు కూడా ఉండొచ్చు. అవునా, మరి తలుపు తీసే ఉంది కదనే. ఏది ఇద్దరం మెల్లగా పోయేద్దాంపా, అది కంటికే కనవల్లేదు ఎల్లా. వానితోటి పండుకుంటా లేపుతాందేమో, దానికి ఎడసాతనైతుందిగా. పొద్దంతా అదే పనాయే, రాత్రంతా అదే పనాయే, పొద్దంత ఇల్లనే ఉండబట్టే పోరడు రాత్రి ఒకటి రెండింటికి పోతాండట. అది నాతోటి బాధపడుకుంటా ఏడుతాంది పాపం. నీ కడుపులనే పెట్టుకోయే మళ్ళీ ఎవరితో అనకు. సరే సరే గాని ఒకసారి పోదాంపా నర్సక్క, మెల్లగా కుయ్యి మనకుంటా పోదాం. దా ఏదా తలుపు తెరబెట్టే ఉంది కదా. అరే నడుమురా చక్కెర.